జూబ్లీహిల్స్ లో ముస్లింల ఓటు ఎవరికి మజ్లిస్ చెప్పినట్టు కాంగ్రెస్ కు జై కొడతారా మోసీ అవతల వరకే మజ్లిస్ కు మద్దత ఉప ఎన్నికల్లో గులాబీ పార్టీకి సై అంటారా ముస్లింలు దూరమైతే కాంగ్రెస్ కు ఓటమి తప్పదా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ముస్లిం ఓటర్లు ఎటువైపు కాంగ్రెస్ కు గంపగుత్తగా ఓట్లేస్తారా లేదంటే బీఆర్ఎస్ కు జై కొడతారా మజ్లిస్ చెప్పినట్లు ముస్లింలంతా కాంగ్రెస్ కు మద్దతు ఇస్తారా లేక మూసి అవతల వరకే ముస్లింలు మజ్లిస్ మాట వింటారా జూబ్లీ ఉప ఎన్నికల్లో మజ్లిస్ ప్రభావం ఏమీ ఉండదా హాట్ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారం ఊపందుకుంది మూడు పార్టీల తరపున మహామహులు ప్రచారానికి సిద్ధమవుతున్నారు తమ పార్టీ అభ్యర్థులను గెలిపించేందుకు వ్యూహ ప్రతి వ్యూహాల్లో మునిగిపోయారు నియోజకవర్గంలో మొత్తం అరవై ఐదు మంది ఎనిమిది వేల ఐదు వందల అరవై ఒక్క మంది పురుషులు ఒక లక్ష తొంభై రెండు వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది మంది మహిళలు ఎన్నికల నోటిఫికేషన్ తర్వాత జూబ్లీహిల్స్ లో రెండు వేల మూడు వందల ఎనభై మూడు మంది ఓటర్లు పెరిగారు ఈ నియోజకవర్గంలో లక్షా ముప్పై వేలకు పైగా మైనార్టీ ఓటర్లు ఉన్నారు అంటే మొత్తం ఓటర్లలో మూడో వంతు ఈ ఎన్నికల్లో వారే డిసైడింగ్ ఫ్యాక్టర్ వీరంతా ఏ పార్టీ వైపు చూపితే ఆ పార్టీదే విజయం జూబ్లీ లో ముస్లిం ఓటర్లు ఎక్కువగా ఉండడంతో ఏ పార్టీ వైపు మొగ్గు చూపుతారు అన్న చర్చ జరిగింది అయితే ఎంఐఎం ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి మద్దతు ప్రకటించింది రెండు వేల పద్నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో జూబ్లీహిల్స్ లో ఎంఐఎం తరపున పోటీ చేసిన నవీన్ యాదవ్ మూడో స్థానంలో నిలిచాడు ఏకంగా ఓట్లు సాధించాడు దీంతో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో అందరి దృష్టి హైదరాబాద్ లో ముస్లిం అంతా ఫుల్ సపోర్ట్ చేస్తారు ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థిని అస్సలు పట్టించుకోరు పతంగి సింబల్ పరిగణలోకి తీసుకుంటారు అందుకే నాలుగు దశాబ్దాలుగా హైదరాబాద్ లో పార్టీకి తిరుగు లేకుండా పోయింది అసెంబ్లీ ఎన్నికలైనా పార్లమెంట్ ఎన్నికలైనా ఓల్డ్ సిటీలో ఆ పార్టీదే ఆధిపత్యం మరో పార్టీ ఇక్కడ జెండా ఎగురవేయడం అంటే జరగని పని ఉమ్మడి రాష్ట్రంలో అయినా ప్రత్యేక తెలంగాణలో అయినా ఓల్డ్ సిటీలో మజ్లిస్ పట్టు కోల్పోలేదు ఇదంతా మూసీ నదికి అవతల వైపు వరకు మాత్రమే మూసీ నది దాటితే మాత్రం ఆ పార్టీకి పెద్దగా ప్రాబల్యం ఉండదు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లోనూ ఎంఐఎం ప్రభావం ఏమీ ఉండదని బీఆర్ఎస్ బీజేపీ నేతలు లెక్కలు వేసుకుంటున్నారు గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ముస్లింలు చాలా నియోజకవర్గాల్లో భారీగా ఉన్నప్పటికీ ఆ పార్టీ మాత్రం విజయం సాధించలేకపోయింది దీన్నే గులాబీ కమలం పార్టీ నేతలు ప్రస్తావిస్తున్నారు జూబ్లీ లో ఎంఐఎం కాంగ్రెస్ కు మద్దతు ఇవ్వడంతో హస్తం పార్టీ విజయం నల్లేరు మీద నడకే అని భావించారు అయితే ఓల్డ్ సిటీ వేరు నయా సిటీ వేరని మైనార్టీలు చెబుతున్నారు పాత బస్తీ వరకు మజ్లిస్ కు జయ కొడతామని ఇక్కడ అవన్నీ ఉండవని ముస్లిం ఓటర్లు చెబుతున్నారు మూసీకి అటువైపు మజ్లిస్ ఇటువైపు తమకు అండగా నిలిచే పార్టీలకు ఓటేస్తామని బల్లగుద్ది చెప్తున్నారు చెబుతున్నారు దీంతో ముస్లింలే కాంగ్రెస్ కు ఓట్యకపోతే ఇక ఎవరు ఆ పార్టీని ఆదరిస్తారు అన్న చర్చ జరుగుతోంది జూబ్లీహిల్స్ లో గ్రౌండ్ లెవెల్లో కాంగ్రెస్ కు పరిస్థితులు అంతగా అనుకూలంగా లేవని సర్వేలు వెల్లడిస్తున్నాయి అదే జరిగితే ఉప ఎన్నికల్లో అధికార పార్టీ బొక్క బోర్లా పడ్డం ఖాయమని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు ముస్లింల ఓట్లు జూబ్లీహిల్స్ లో చీలిపోతే బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత గెలుపు నల్లేరు మీద నడకే అన్నది అర్థమవుతోంది